సీఎం చంద్రబాబు నాయుడుపై వైసీపీ అధినేత వైఎస్ జగన్ విమర్శలు చేశారు. క్రెడిట్ చోరీ స్కామ్ చాలా బాగుందంటూ జగన్ కామెంట్ చేశారు. పద్దెనిమిది నెలల కాలంలో ఒక్క గజం స్థలం కూడా సేకరించకుండా, పైసా కూడా ఖర్చు చేయకుండా ఇళ్లన్నీ మేమే కట్టేశాం అని ఎలా చెబుతారు అని ప్రశ్నించారు జగన్. ఏమాత్రం సిగ్గుపడకుండా బల్లగుద్ది మరీ చెప్పటం హేయమన్నారు. మూడు లక్షల ఇళ్లలో ఒక్క ఇంటి పట్టా కూడా మీరివ్వలేదు. మా హయాంలో డెబ్బై ఒకటి పాయింట్ ఎనిమిది వేల ఎకరాల్లో ముప్పై ఒకటి పాయింట్ ఒకటి తొమ్మిది లక్షల ఇళ్ల పట్టాలు ఇచ్చాం. నిస్సిగ్గుగా క్రెడిట్ చోరీకి పాల్పడటం అత్యంత హేయమన్నారు జగన్. చంద్రబాబు నాయుడు కాదు, నాటకాల రాయుడు అంటూ జగన్ విమర్శించారు. వైసీపీ అధినేత జగన్ విమర్శలు చేశారు. చంద్రబాబు నాయుడుపై క్రెడిట్ చోరీ స్కామ్ నడుస్తోంది, ఎవరో చేసిన వాటిని తామే చేసినట్లుగా క్రెడిట్ దక్కించుకునే ప్రయత్నాలు జరుగుతున్నాయంటూ ఆయన చేసిన ట్వీట్ ని మీరు టీవీ నైన్ స్క్రీన్ మీద చూస్తున్నారు. క్రెడిట్ చోరీ స్కామ్ చాలా బాగుందంటూ జగన్ కామెంట్ చేశారు. పద్దెనిమిది నెలల కాలంలో ఒక్క గజం స్థలం కూడా సేకరించలేదు, పైసా ఖర్చు చేయలేదు, కానీ ఇళ్లన్నీ మేమే కట్టామని ఎలా చెబుతారు? ఇదొక క్రెడిట్ స్కామ్ అంటూ, క్రెడిట్ కొట్టేసే స్కామ్ అంటూ చంద్రబాబుపై విమర్శలు గుప్పించారు వైసీపీ అధినేత జగన్.